ఏపీ పేదలకు భారీ శుభవార్త ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ఒక్క రూపాయికే సొంత ఇంటి కలను నెరవేర్చబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. 60 గజాలలోపు ఇళ్లు నిర్మించుకునే వారికి ఇకపై మున్సిపల్ అనుమతులు అవసరం లేకుండా సరికొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ విధానం ప్రకారం కేవలం ఒక్క రూపాయి ఫీజుతో ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే స్వయంగా ధృవీకరణ చేసుకోవచ్చు. దీన్నే ప్రభుత్వం సెల్ఫ్ సర్టిఫికేషన్ ప్రక్రియ అంటుంది. ఇందులో సర్టిఫికేట్లను స్వయంగా అప్లోడ్ చేసుకుని స్వయంగా వాటిని ఆమోదించుకోవచ్చు. ఈ ప్రక్రియలో అధికారుల జోక్యం ఉండదు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారు ఇంటి నిర్మాణం ప్రారంభించవచ్చు. ఈ నిర్ణయం పేద మధ్యతరగతి కుటుంబాలకు గొప్ప ఊరటను ఇస్తుందని ప్రభుత్వం తెలిపింది. దీనిపై మరిన్ని వివరాలు చూస్తే, స్వీయ ధృవీకరణ విధానంలో భాగంగా 60 గజాలలోపు ఇళ్ల నిర్మాణానికి మున్సిపల్ లేదా టౌన్ ప్లానింగ్ అధికారుల నుంచి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. అందువల్ల ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. లంచాల మాటే ఉండదు. అందుకే ఇది పేదలకు భారీ శుభవార్తగా ప్రభుత్వం చెబుతుంది. ఈ పథకం ద్వారా ఇంటి నిర్మాణం కోసం ఆన్లైన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభతరం చేయడానికి ప్రభుత్వం కొత్త సాఫ్ట్వేర్ను ప్రవేశపెట్టింది. ఇది డిసెంబర్ 31, 2024 నుంచి అమలులోకి వచ్చింది. ఈ సాఫ్ట్వేర్ ద్వారా లబ్ధిదారులు తమ వివరాలని నమోదు చేసి స్వీయ ధృవీకరణ పత్రాలను సమర్పించవచ్చు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే నిర్మాణం ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారిక వెబ్సైట్ housing.ap.gov.in, Andhra Pradesh housing పోర్టల్లో aphousing.apcfss.inలో ఈ వివరాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పేదలకు సొంత ఇంటి కలను సులభతరం చేస్తుంది. స్వీయ ధృవీకరణ, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వంటి సరళీకృత ప్రక్రియలు ఈ పథకాన్ని మరింత సమర్థవంతంగా చేస్తాయి. ఈ విధానం ద్వారా వేల కుటుంబాలు తమ సొంత ఇంటిని నిర్మించుకునే అవకాశాన్ని పొందుతాయి. ఇది రాష్ట్రంలో గృహ నిర్మాణ రంగంలో ఒక కొత్త అధ్యయనాన్ని తీరుస్తుంది. రిపీట్, కొత్త అధ్యయనాన్ని తెరుస్తుంది.